నమస్తే, welcome to 3T TV news.
3T TV ప్రేక్షకులకి మరియు షాద్నగర్ నియోజకవర్గ ప్రజలకి మరియు షాద్నగర్ చెస్ అకాడమీ విద్యార్థులకి, తల్లిదండ్రులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో అందరికీ శుభం కలగాలని కోరుతూ నేను మీ Shadnagar chess academy coach Vanarasi Jagan.
3D TV ప్రేక్షకులకి, షాద్నగర్ నియోజకవర్గ ప్రజలకి మరియు new power kung fu martial arts తల్లిదండ్రులకి, విద్యార్థులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను Shadnagar martial arts kung fu coach Pulinder Reddy.
3T TV ప్రేక్షకులకు మరియు షాద్నగర్ నియోజకవర్గ ప్రజలకు, అలాగే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరం అందరికీ శుభం కలగాలని, అందరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను మీ శీలం శ్రీను, షాద్నగర్ రంగారెడ్డి జిల్లా యువజన విభాగం ప్రెసిడెంట్.
3D TV ప్రేక్షకులకు, షాద్నగర్ నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ ఆర్థికంగా, అందరికీ మానసికంగా అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మీ దేవగిరి నవీన్ కుమార్, కాంగ్రెస్ పార్టీ మండల కోశాధికారి.
టీవీ ప్రేక్షకులకు మరియు షాద్నగర్ నియోజక ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కాంగ్రెస్ పార్టీ శ్రేయోభిలాషులు కొత్త సంవత్సరంలో అంతా మంచి జరగాలని కోరుకుంటూ ఇట్లు మీ తుపాకుల శేఖర్ ముదిరాజ్, ఫర్క్నార్ మండల్ ప్రధాన కార్యదర్శి.
3T TV ప్రేక్షకులకు, షాద్నగర్ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఈ సంవత్సరం అందరికీ శుభం కలగాలని కోరుకుంటూ మీ Ajay Kumar, Raghavendra lodge, OYO, Shadnagar proprietor.
3T TV ప్రేక్షకులకు, షాద్నగర్ నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, కాంగ్రెస్ పార్టీ లీడర్లకు, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. పాత సంవత్సరంలో జరిగిన చెడును వదిలేసి కొత్త సంవత్సరంలోకి అడుగుపెడుతున్నాం కాబట్టి అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ మీ రాయకల్ శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు, షాద్నగర్ నియోజకవర్గం.
టీవీ ప్రేక్షకులకు మరియు షాద్నగర్ నియోజకవర్గం ప్రజలకు, రియల్ ఎస్టేట్ సోదరి సోదరిమణులకు ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఈ 2024లో అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాను. నేను షాద్నగర్ రియల్ ఎస్టేట్ అధ్యక్షుని పీలగూడెం రవీందర్ ఆలియాస్ రాజు గౌడ్.
3TV ప్రేక్షకులకు మరియు షాద్నగర్ నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సరం శుభాకాంక్షలు. నేను షాద్నగర్ రియల్ ఎస్టేట్ సభ్యునిగా దర్శన్.
Yeah.